బీఆర్ఎస్కు నష్టం కలిగించడం కంటే ఎక్కువగా ఇక్కడ హరీష్ రావుకు పొలిటికల్గా నష్టం చేయాలని ఒక టార్గెటెడ్గా కవిత మాట్లాడినట్లు అనిపించింది. ఎలా అంటే రేవంత్ రెడ్డి హరీష్ రావు కలిసి ఒకే ఫ్లైట్లో ప్రయాణం చేశారు. ఆ ఫ్లైట్లో హరీష్ రావు రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకొని సరెండర్ అయ్యాడు. దాంతో హరీష్ రావుని రేవంత్ రెడ్డి ఏమనట్లేదు. ఇలాంటివి కొన్ని వచ్చాయి. కానీ వాస్తవానికి రేవంత్ రెడ్డిపై ఎక్కువ దాడి చేస్తుంది హరీష్ రావు. రుణమాఫీ నుంచి మొదలు పెడితే మొన్న అసెంబ్లీలో కావచ్చు, లేదంటే ఆయన ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావు ఉన్నాడు. ఆయన హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకోవాల్సిన పరిస్థితి సుప్రీంకోర్టులో ఉంది ఆ కేసు. ఇదంతా నడుస్తుంది కదా. అంటే నిజంగా హరీష్ రావుకి రేవంత్ రెడ్డికి మధ్య అండర్స్టాండింగ్ ఉండే ఛాన్స్ ఏమైనా కనిపిస్తుందా మీకు?
అంటే ఎవరి మధ్య ఏ అండర్స్టాండింగ్ ఉంది అనేది స్పెక్యులేషన్ కన్నా కూడా ముఖ్యమైన మీరు అన్నట్టు ఆమె ప్రధాన టార్గెట్ హరీష్ రావు, అందులో అనుమానం ఏం లేదు. అందువల్ల హరీష్ రావును ప్రధాన టార్గెట్ అయినా అర్థం కావాల్సింది, హరీష్ రావును బీఆర్ఎస్ ఓన్ చేసుకుంటున్నప్పుడు హరీష్ రావును టార్గెట్ చేస్తే బీఆర్ఎస్కు నష్టమే కదా, వేరే పార్టీలో లేడు కదా హరీష్ రావు.
అవును అవును
సో అందువల్ల అని అనివార్యంగా బీఆర్ఎస్కే నష్టం అవుతుంది. హరీష్ రావు వల్లనే ఈటల రాజేందర్ వెళ్ళిపోయాడు, హరీష్ రావు వల్లనే రఘునందన్ రావు వెళ్ళిపోయాడు, హరీష్ రావు వల్లనే దుబ్బాకలు ఓడిపోయారు, హరీష్ రావు వల్లనే హుజూరాబాద్లో ఓడిపోయారు. ఇదంతా హరీష్ రావుకు కవితకు మధ్యలో ఉన్న పర్సనల్ పంచాయతీగా ఉన్నప్పుడు ప్రజలకేం సంబంధం ఉంటుంది అనేది పాయింట్.
కరెక్ట్.
అందులో కంపారిటివ్లీ హరీష్ రావుకు గ్రేటర్ క్రెడిబిలిటీ ఉన్న ఉన్న గ్రేటర్ పాపులారిటీ అట్లీస్ట్.
అవును
సో ఉన్న నాయకుడు క్రెడిబిలిటీ కూడా కంపారిటివ్లీ ఎక్కువ ఉన్న నాయకుడు, అందులో డిస్ప్యూట్ లేదు.
అవును
సో అందువల్ల కవిత హరీష్ రావుని అటాక్ చేసినంత మాత్రాన కవితకు ప్రయోజనం కలుగుతుందని అనుకోను, హరీష్ రావుకు భారీగా నష్టం కలుగుతుంది అనుకోను. ఇక మిగతాది మీరు ఇప్పుడు కాళేశ్వరం కేసు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిబిఐకి అప్పచెప్పింది. కాళేశ్వరం కేసులో కేసీఆర్ వేరు హరీష్ రావు వేరు అని ఎలా విడగొట్టగలుగుతుంది కవిత?
అవును
ఇప్పుడు కవిత మొత్తం ప్రెస్ కాన్ఫరెన్స్లో కేసీఆర్ నిజాయితీ పరుడు, అవినీతి పరుడు కాదు, హరీష్ రావు సంతోష్ రావులే అవినీతి చేశారని. సో కేసీ ఒకటి సంతోష్ రావు అయితే అసలు ఆయన అధికారంలో లేడు గనక ఆయనను డైరెక్ట్గా ఇంక్రీ ఆయన ఆయన పైన చర్యలు తీసుకోవడం అనేది ప్రాక్టికల్గా అంత సులభం కాదు. ఇక హరీష్ రావును కేసీఆర్ను డివైడ్ చేయలేము. ఇప్పుడు అల్టిమేట్గా కేసీ హరీష్ రావు కేసీఆర్ హరీష్ రావును టార్గెట్ చేసి కేసీఆర్ను వదిలేయగలుగుతారా? ఏ ఈ కేసులో, కాళేశ్వరం కేసులో కేసీఆర్ను టార్గెట్ చేసి హరీష్ రావును వదిలేయగలుగుతారా? ఇందులో హరీష్ రావు అన్నా కేసీఆర్ అన్నా అప్రూవర్గా మారితే తప్ప సాధ్యం కాదు కదా. అప్రూవర్గా మారినా ప్రభుత్వం అంగీకరిస్తే తప్ప. హరీష్ రావు అప్రూవర్గా మారడు, కేసీఆర్ అప్రూవర్గా మారడు. అలాంటప్పుడు వీళ్ళిద్దరిని డీలింగ్ చేయాలనే కవిత ప్రయత్నం ఎట్లా సక్సెస్ అవుతుంది? అది లీగల్గా సక్సెస్ కాదు, పొలిటికల్గా కూడా సక్సెస్ కాదు. ఎందుకంటే ఒకవేళ కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఎస్టాబ్లిష్ అయితే జర లీగల్గా పనిష్ కావాల్సింది బోత్ కేసీఆర్ అండ్ హరీష్ రావు. పొలిటికల్గా ప్రజలు నమ్మితే లీగల్గా ఏమైనా పనిష్ కావాల్సింది బోత్ కేసీఆర్ అండ్ హరీష్ రావు. ఇది ఫ్యాక్ట్గా ఉన్నప్పుడు కవిత వాళ్ళిద్దరినీ విడగొట్టి కేసీఆర్ మాత్రం సేవ్ చేస్తున్నాను నేను, హరీష్ రావును మాత్రం వదలను అంటే ప్రాక్టికల్గా జరగదు. తర్వాత ఆమె వ్యూహాత్మకంగా రామారావు పైన ఒక్క మాట కూడా మాట్లాడలేదు వాస్తవంగా. కానీ అంతకుముందు మరి ఇప్పుడు రామారావు వ్యవహారం ఏంటి అనే క్వశ్చన్ కూడా వస్తుంది కదా. ఒక్క మాట మాత్రం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి నీవైనా నాకు చర్యలు తీసుకోవాలి కదా అని. అందువల్ల ఆమె వ్యూహాత్మకంగా కేసీఆర్ కేటీఆర్ల వైపు తానున్నాన్ని, మా ఫ్యామిలీకి హరీష్ రావు ప్రమాదంగా మారాడు అని ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అందువల్ల ఆ ఫ్యామిలీ సెంటిమెంటు అనేది మాట ఇవాళ టీవీలో చూడటానికి, యూట్యూబ్లో చూడటానికి, ఎంజాయ్ చేస్తున్న మనకి ఎంటర్టైన్మెంట్ వాల్యూ ఉంటుంది ప్రజలకు, కానీ పొలిటికల్ వాల్యూ ఉండదు. ఇప్పుడు కుటుంబంలో ఏదన్నా తగాదా జరుగుతుందంటే పక్కింటోడు చెవిట్ల తీది వింటాడు, బా అట్లనా అట్లనా అని. కానీ బియాండ్ పాయింట్ దానికి ఏం వాల్యూ ఉండదు unless there is a political element in it. So అందువల్ల B R S Kavitha first press conference చాలామంది ఎక్స్పెక్ట్ చేసింది Kavitha very politically very savvy పర్సనే, ఆమె ఏమీ సాధారణమైనటువంటి మహిళా నాయకురాలేం కాదు. సో కేసీఆర్ కూతురు, అందులో పొలిటికల్లీ సావీ మూమెంట్ అనుభవం కూడా ఉన్న నాయకురాలు. పీపుల్ కొంత ఎక్స్పెక్టేషన్స్ ఏముండే అంటే Kavitha will deliver a political relevant speech అని. కానీ ఆ పొలిటికల్ రిలవెంట్ స్పీచ్ ఇవ్వక